మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. లేదా ఆ నెంబర్కి కాంటాక్ట్ అయినా పర్వాలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి డేగపెట్టమారు, కాకి కోడిపుంజు, రెండు కోడిపుంజులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి రెండు కూడా మంచి క్వాలిటీ అండ్ స్పీడ్ కలిగినటువంటి కోడిపుంజులు అని చెప్పి బ్రదర్ చెప్పారు. అయితే వీటి యొక్క డీటెయిల్స్లోకి వెళ్తే కాకిపుంజు హైటు ఇరవై మూడు, వెయిట్ నాలుగు కేజీలు. హైటు ఇరవై మూడు, వెయిట్ నాలుగు కేజీలు, ఏజ్ పద్నాలుగు నెలలు. హైటు ఇరవై మూడు, వెయిట్ నాలుగు కేజీలు, హైటు ఇరవై మూడు, వెయిట్ నాలుగు కేజీలు, కా ఏజ్ వచ్చేటప్పటికి పద్నాలుగు నెలలుగా చెప్పారు. మంచి రెచ్చవాటం డబుల్ బాడీ కోడిపుంజు అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. తోక లైట్గా సజ్జులో ఉందంట. దీని యొక్క కాస్ట్ వచ్చేటప్పటికి పదిహేను వేల రూపాయలుగా చెప్పారు. ఈ పదిహేను వేలు అనేది ఫైనల్ ప్రైస్ కాదు, డిస్కౌంట్ ఉందని చెప్పి చెప్పారు. వీరి యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి ఈస్ట్ గోదావరి డిస్టిక్, నిడదవోలు మండలం, రవి రవిమెట్ల అంట ఫ్రెండ్స్. రవిమెట్ల విలేజ్, నిడదవోలు మండలం అంట ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ అనేది పాసిబుల్ ఏరియాస్కి చేస్తానని చెప్పారు. అదేవిధంగా డేగపెట్టమార హైటు ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు, ఏజ్ పద్నాలుగు నెలలు. హైటు ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు, వయసు పద్నాలుగు నెలలు. దీని యొక్క ధర ఏడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు. రెండిట్లో కూడా డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉంది. కాకి పుంజు మంచి రెచ్చవాటం బ్లడ్ లైన్ కలిగినటువంటి కోడిపుంజు అని చెప్పారు. రెండిట్లో డిస్కౌంట్ ఉంది. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జీ బట్టి మీరే పెట్టుకోవాలంట ఫ్రెండ్స్. బ్రదరే వచ్చి బై హ్యాండ్ ఇస్తారంట. ట్రాన్స్పోర్ట్ ఛార్జీ మట్టుకి మీరే పెట్టుకోవాలని చెప్పి బ్రదర్ చెప్పారు. నిడదవోలు మండలం, రవిమెట్ల విలేజ్, ఈస్ట్ గోదావరి.